హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పల్లి పట్టి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా మంచి బలం. రక్తం తక్కువ ఉన్న వాళ్ళు రోజుకో ముక్క ఈ విధంగా పల్లి పట్టి చేసి తీసుకుంటే చాలా మంచిదండి. రక్తం కూడా బాగా ఉంటుంది. కావాల్సినవి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఒక బౌల్ నిండా పల్లీలు తీసుకున్నానండి. అవి గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో పోసి మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేయాలి. మాడకూడదండి. ఇవి ఫ్రై చేసేదాన్ని బట్టి మనకు పల్లి పట్టి టేస్ట్ బాగుంటుంది. నిదానంగా మాడకుండా ఫ్రై చేయాలి. కదుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటాయి. ఈ విధంగా నలిస్తే పొట్టు ఊడాలి, అప్పుడు ఫ్రై అయినట్లు. ఇవి ఒక ప్లేట్లో పోసి వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. వేడి తగ్గాక ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకొని ఈ విధంగా అంటే చక్కగా పొట్టంతా ఊడిపోతాయి. మంచిగా ఫ్రై అయితే ఈజీగా పొట్టు ఊడుతుందండి. చేత్తో అయినా ఈ విధంగా అయినా నలపొచ్చు. ఈ పొట్టంతా క్లీన్ చేసి ఒక బౌల్లో పోసుకొని పక్కన రెడీగా పెట్టుకోవాలి. నేను ఒక బౌల్ నిండా పల్లీలు తీసుకున్నాను కదండి. ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. నేను ఈ బెల్లం తీసుకున్నానండి. ఇలాంటి బెల్లం అయితే పాకానికి చాలా బాగుంటుంది. బెల్లం ఈ విధంగా తరిగి తీసుకోవాలండి, తొందరగా పాకం వస్తుంది. అదే ముక్కలు ముక్కలుగా వేసామనుకోండి, అది కరిగే వరకే టైం పడుతుంది. ఇలా అయితే ఈజీగా కరుగుతుంది, తొందరగా పాకం వస్తుంది. మెత్తగా ఉంటుందండి ఈ బెల్లం, చాలా బాగుంటుంది పాకానికి. ఎప్పుడైనా పాకానికి ఇలాంటి బెల్లం తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, బాగా వస్తుంది పాకం. ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో ఈ బెల్లం వేసి కొంచెమే వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయకూడదు. వాటర్ ఎక్కువ పోస్తే మళ్ళీ పాకం రావడానికి చాలా టైం పడుతుంది. తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు పాకం వచ్చేసరికి ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి రెడీగా ఉంచుకోవాలండి. ఈ విధంగా నెయ్యి రాసి కానీ నూనె రాసి కానీ ఆ పాకం ఇందుట్లో పప్పు చెక్క ఇందుట్లో వేస్తే ఈజీగా వస్తుంది తీసేటప్పుడు. కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని పాకం వచ్చిందో రాలేదో ఈ విధంగా చూసుకోవాలి. రాలేదండి, అలా మెత్తగా ఉండకూడదు, గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి. ఇలా వేస్తే టాంగును మోగాలి.
ఇలా తీస్తే బిల్లలాగా రావాలి వాటర్లో నుంచి, అప్పుడు బాగుంటుందండి. ఇలా కొరికి నవిలితే అతుక్కోకుండా ఉంటుంది చెక్క. వచ్చిందండి, పాకం వచ్చింది. అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపాక పల్లీలు కూడా పోసుకొని కలపాలి. గ్యాస్లో ఫ్లేమ్ పెట్టి కలపాలండి, బాగా కలుస్తుంది. బాగా కలిసాక గ్యాస్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లో నూనె రాసి రెడీగా ఉంచాం కదా, అందులో పోసుకోవాలి. మొత్తం ఫ్లాట్గా సమానంగా సర్దాలి. కొద్దిగా వేడి తగ్గాక మనం పీసెస్గా కట్ చేసుకోవాలండి. పూర్తిగా వేడి తగ్గితే పీసెస్గా కట్ చేసినా రాదండి. కొంచెం వేడి తగ్గాక పీసెస్గా కట్ చేయాలి. పూర్తిగా వేడి తగ్గాక తీయాలి. వేడి మీద ఉండంగా తీస్తే రాదండి సరిగ్గా. ఈ విధంగా నీట్గా ఫ్లాట్గా సమానంగా చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసే టయానికే కొంచెం వేడి ఎక్కువగా ఆరిందండి. కొంచెం కష్టంగా ఉంది కట్ చేయడానికి, గట్టిగా అయిపోయింది. వేడి తగ్గాక ఈ విధంగా పేపర్ వేసి ఆ పేపర్ మీద ఈ విధంగా ప్లేట్ పెట్టి ట్యాప్ చేయాలి. చూడండి, చక్కగా వచ్చేసింది మొత్తం. మనం కట్ చేసుకుంటే ముందే ఈ విధంగా ఈజీగా తునుగుతుంది ముక్కలుగా. పల్లి పట్టి రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా తయారు చేసి డబ్బాకు పెట్టి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకొక ముక్క తింటే మంచి బలం అండి. బ్లడ్ లేని వాళ్ళకు కూడా మంచిగా రక్తం పడుతుంది.